Hi friends, how are you? I am fine. Welcome to learn Hindi like a pro YouTube channel. మనము హిందీ వ్యాకరణం గురించి మనము చర్చిస్తూ ఉన్నాం. గత క్లాసుల్లో కూడా స్వరసంధి గురించి మనం మాట్లాడుకున్నాం. ఆ గ్రామర్ను కూడా మీకు యూట్యూబ్ ద్వారా షేర్ చేసాం. ఆ గ్రామర్లో కూడా ఆ లాస్ట్ వరకు మీరు చూస్తే మధ్య మధ్యలో మంచి మంచి టిప్స్ ఉన్నాయి. షార్ట్ షార్ట్ మెథడ్లో ఎలానో దాన్ని మనం సాల్వ్ చేసుకోవచ్చు ప్రాబ్లం అనేటువంటిది. మరి అవన్నీ కూడా ఆ వీడియోలో కానీ గత క్లాసులో కానీ నేను వివరంగా ఇచ్చి ఉన్నాను. మీరు లాస్ట్ వరకు ఈ ఛానల్ని మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మరి ముఖ్యంగా DSC, TET, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అలానే టెన్త్ క్లాస్ డీల్ చేసే వారికి కూడా టిప్స్ అండి పిల్లలకి, అంటే ఏ సింపుల్ మెథడ్లు చెప్తే పిల్లలకి అవగాహన అవుతుంది అనే దాని మీద నేను క్లుప్తంగా చేస్తూ ఉన్నాను. వీటిని కూడా మీరు మరి ఈ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా నేర్చుకొని అవగాహన చేసుకొని మరి పిల్లలు కూడా అందిస్తారని కోరుకుంటున్నాం. సరే, ఇప్పుడు ఈరోజు మరి ఈ యొక్క సంధి గురించి మరి ఈరోజు చర్చించుకుందాం రండి. ఆల్రెడీ మనం స్వర సంధి గురించి ఆల్రెడీ నేను వీడియో చేశాను, దానిలో కూడా నేను వివరించడం జరిగింది. అయితే ఈరోజు గుణసంధి గుణసంధి గురించి మనం ఈరోజు చర్చించుకుందాం. ఈ యొక్క గుణసంధి ఈ యొక్క పరిభాష ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిభాష చూడండి. జబ్ ఆ ఆ వర్ణ కే ఆగే ఈ ఈ వర్ణ, ఊ ఊ వర్ణ और री स्वर आए तब इनके से मेल से उनके स्थान पर क्रमशः ए ओ तथा अर हो जाता है। यह మేల్ గుణసంధి कहलाता है. దీని యొక్క పరిభాష అంటే దీని మీనింగ్ ఏంటంటే ఆ అనేటువంటి అక్షరము ఈ యొక్క వర్ణ చూసారండి, ఇక్కడ ఉంది ఈ వర్ణ. ఈ వర్ణకి ఆగే అంటే ఈ వస్తే చూసారండి, ఈ ఆ అనేటువంటి వర్ణానికి ఈ అనేటువంటి వర్ణము యాడ్ అవుతే ఆ ప్లస్ ఈ అని అర్థం అనమాట. ఆ ఈ ఈ యొక్క రెండు వర్ణాలు కలయిక వలన ఏ అనేటువంటి వర్ణము వస్తుంది. ఇది ఏ అనేటువంటి వర్ణం వస్తుంది. అలానే ఆ ప్లస్ ఈ వచ్చిన ఆ ప్లస్ ఈ ఏ ఈ విధంగా నాలుగు స్టెప్పుల మీద ఈ యొక్క ఫార్ములా మనకి ఇందుట్లో ఇచ్చి ఉంది. చూడండి, ఇక్కడ ఆ అనేటువంటి లెటర్, ఈ అనేటువంటి లెటర్, ఏ అనేటువంటి వర్ణము ఏర్పడింది. గమనించారు. దీనికి ముందుగా మరలా ఇక్కడ ఏకార మాత్ర కూడా పెట్టా, ఏకార మాత్ర కూడా పెట్టా. దీని ద్వారా మనము ఈ సంధిని చాలా క్షుణ్ణంగా మనము నేర్చుకోవచ్చండి. దయచేసి దీన్ని మరి మధ్యలోనే స్కిప్ చేయకోకుండా మీరు లాస్ట్ వరకు చూసినట్లయితే దీని యొక్క గుణసంధి ఇంకెప్పటికీ దీన్ని మర్చిపోం, మన జీవితంలోని అలానే మన హార్ట్కి టచ్ అయి ఉంటుంది. సరే సార్, అయితే దీని యొక్క ఫార్ములా ఇందుట్లో నేను ఇచ్చాను కనుక దీన్ని ఇప్పుడు మనం సంధి విచ్ఛేదము చేద్దాం. అసలు ఏ విధంగా ఈ యొక్క సంధి విచ్ఛేదం జరుగుతుంది అనేటువంటిది చేద్దాం. అయితే నేను ముందుగానే బోర్డు మీద కొన్ని శబ్దాలు రాశాను. రాజేంద్ర అనేటువంటి శబ్దము, ఆ స్వేచ్ఛ అనేటువంటి శబ్దం. ఎందుకు ముందుగా ఈ విధంగా రాశాను అంటే, నేను స్వరసంధి చేసేటప్పుడు చాలా లెంత్ అయిందండి వీడియో. దాన్ని ఒక నాలుగు పార్టులుగా విభజించవలసి వచ్చింది లెంత్, వీడియో లెంత్ అవ్వడం వలన. అందుకని రాయడంలో కొంచెం టైం ఎక్కువగా పడుతుంది కనుక ముందుగానే ఇవి రాశాను. వీటిని సంధి విచ్ఛేదం చేసేటప్పుడు ఏ విధంగా సంధి విచ్ఛేదం చేయాలి అనేటువంటిది మనము ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నా పరిభాష. ఆ అనేటువంటి వర్ణానికి ఆయే, చూడండి, ఆ అనేటువంటి వర్ణానికి ముందు ఈ వస్తే, అంటే ఆ అనేటువంటి వర్ణానికి ఈ వస్తే ఏ అనేటువంటి వర్ణము ఏర్పడుతుంది అని అర్థం. ఏ అనేటువంటి వర్ణము ఏర్పడుతుంది. అలానే ఆ అనేటువంటి వర్ణానికి ఈ యాడ్ అవుతే, ఆ అనేటువంటి వర్ణానికి ఏ యాడ్ అవుతే ఏ అనేటువంటి వర్ణము వస్తుంది. అలానే ఆ అనేటువంటి వర్ణానికి ఈ యాడ్ అవుతే, ఆ అనేటువంటి ఈ వర్ణానికి యాడ్ అవుతే ఏ అనేటువంటి వర్ణము వస్తుంది. ఆ విధంగానే ఆ అనేటువంటి వర్ణానికి ఈ అనేటువంటి వర్ణం యాడ్ అవుతే, ఆ అనేటువంటి వర్ణానికి ఈ అనేటువంటి వర్ణము, ఈ అనేటువంటి వర్ణము యాడ్ అవుతే ఏ అనేటువంటి వర్ణము వస్తుంది. ఇది దీని యొక్క పరిభాష. జబ్ ఆ ఆ కే ఆగే ఈ ఈ उ ऊ और अर री, इसका मतलब री स्वर आए तब इनके मेल से వీటి యొక్క కలయిక వలన ఉనికే స్థాన పర్ ఆ స్థానంలో క్రమశః క్రమేపీ ఏమొస్తుందండి, ఏ అనేటువంటి వర్ణము వస్తుంది అని దీని యొక్క మీనింగ్. అదేవిధంగా రెండవదిగా ఆ అనేటువంటి వర్ణానికి ఉ అనేటువంటి వర్ణము, చూడండి, ఆ అనేటువంటి వర్ణానికి ఉ అనేటువంటి వర్ణము రెండు యాడ్ అవుతే ఆ అనేటువంటి వర్ణానికి ఉ అని ఓ వస్తుంది. ఇది దీని యొక్క ఫార్ములా మొత్తం. అంటే దీనిలో మనము గుణసంధి అంటే సింపుల్గా ఈ యొక్క పదాలను చూడగానే, ఈ శబ్దాలను చూడగానే మనం ఏ సంధి అనేటువంటిది చెప్పవచ్చు. అది ఆల్రెడీ నేను స్వరసంధిలో మీకు చెప్పాను. స్వరసంధిలోని ఈ యొక్క శబ్దాలను బట్టి ఏ సంధి అనేటువంటిది మనము ఈజీగా చెప్పొచ్చు అనేసి నేను మీకు స్వర సంధి గురించి చెప్పాను చెప్పేటప్పుడు. అయితే ఇక్కడ చూడండి, గుణసంధికి సంబంధించినటువంటి ఇక్కడ నేను సింపుల్గా ఇక్కడ రాస్తున్నాను. గుణసంధికి ఏ యొక్క ఆకార మాత్రలు వస్తాయి? ఆకార ఆకార మాత్ర, ఈ బడి ఈకార మాత్ర, ఊకార మాత్ర. ఇది ఏమన్నాము? స్వర సంధి అన్నాము. స్వర సంధి. స్వరంలోని ఏ సంధి? దీర్ఘ సంధి. దీన్ని ఏమంటాం వీటిని? ఇది ఈ యొక్క ఒత్తులతో ఉన్నటువంటి అక్షరాలన్నీ కూడా దేనికి వస్తాయండి? దీర్ఘ సంధికి వస్తాయి. దీర్ఘ సంధి. అలానే గుణసంధికి ఏమిటువంటి ఒత్తులతో వస్తాయని చెప్పామండి ఇప్పుడు? చెప్పండి. ఏ ఒకటి, ఓ ఒకటి. అలానే మూడవదిగా ఆరు ఆరు. ఇందుట్లో కూడా మూడు ఒత్తులు ఉన్నాయి. ఇందుట్లో కూడా మూడు ఒత్తులు ఉన్నాయి. రి అనేటువంటి ఒత్తు కూడా, రి అనేటువంటి ఒత్తు. ఇందుట్లో మీకు ఏ అనేటువంటి ఒత్తు చూపించా, ఓ అనేటువంటి ఒత్తు చూపించాను. ఇక్కడ బోర్డు సరిపోలేదు కనుక తర్వాత రి అనేటువంటి ఆ మాత్ర కూడా ఏ విధంగా వస్తుంది అనేది మీకు తర్వాత మీకు చెప్తాను. Okay right. అయితే ఇప్పుడు మనం సంధి విచ్ఛేదం చేద్దాం ఒకసారి. దీన్ని సంధి విచ్ఛేదం ఏ విధంగా చేస్తామో చెప్తాను. అయితే దీని యొక్క పరిభాష మీకు అర్థమైంది అనుకుంటూ ఉన్నా. ఒకసారి మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తున్నాను. జబ్ ఆ ఆ కే ఆగే ఈ ఈ ఉ ఊ और री स्वरम आए तब इनके मेल से उनके स्थान पर क्रमशः ए ओ तथा अर हो जाता है। यह मेल గుణ సంధి कहलाता है. ఇది పరిభాష. ఈ పరిభాష కూడా ప్రతి ఒక్కరికి కావాలి. ఎందుకంటే DSC కానీ TET వాళ్ళకి కంపల్సరీ ఈ పరిభాష వచ్చి ఉండాలి. ఈ పరిభాష రాకుంటే మరి ఇందుట్లో నుండి ప్రశ్నలు అడుగుతారు కనుక దీన్ని కూడా మీరు నోట్ చేసుకోండి. అయితే ఒకసారి మనం సంధి విచ్ఛేదంలోకి వద్దాం. ఇక్కడ నేను రాశాను రాజేంద్ర అనేటువంటి ఒక శబ్దాన్ని రాశాను. ఇక్కడ మీకు రెడ్ మార్కుల్లోని ఏకారం మాత్రం కనబడుతుంది చూడండి. ఇందుట్లో రాజేంద్ర రాజేంద్ర అనేటువంటి దాంట్లో ఏకారం మాత్రం ఇది కనబడుతుంటుంది చూడండి. మనము దాన్నే సంధి విచ్ఛేదం చేయాలి. నేను చెప్పాను స్వర సంధిలో కూడా నేను చెప్పాను, దీర్ఘ సంధి చెప్పేటప్పుడు ఏం చేయాలి? ఈ రానటువంటి అక్షరాన్ని మార్చకూడదు, జానటువంటి ద్రానటువంటి ఈ యొక్క అక్షరాలను మాత్రము మనము సంధి విచ్ఛేదం చేయకూడదు. మనకి ఏదైతే ఆకారం నుండి అమ్మహ వరకు ఒత్తులు ఉన్నాయో, మాత్ర చిహ్నాలు ఉన్నాయో వాటిని మాత్రమే సంధి విచ్ఛేదం చేయాలి. దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము గమనించాలి. అయితే ఇందుట్లో ఏకారం అనేటువంటి మాత్ర చిహ్నం ఉంది, రాజేంద్ర జా మీద ఏకారం ఉంది, దాన్ని మాత్రమే మనము సంధి విచ్ఛేదం చేయాలి. ఇక్కడ ఏ విధంగా చేయాలనేటువంటిది మీకు చెప్పాను. ఇక్కడ ఏకారాన్ని తీసేస్తే ఎక్కడ వరకు ఉందండి? రాజా, రాజ్ అనేటువంటి శబ్దం, దాన్ని ముందుగా రాసేసుకోవాలి. రాజ్ ప్లస్ ఇక్కడ ఏం మిగిలిందండి? ఇంద్ర, ఇంద్ర ఇది మిగిలింది, అవును కదండి. ఈ రాజ్ అనేటువంటి ఏకారాన్ని తీసేగా రాజ్ అనేటువంటి ఈ యొక్క శబ్దము, ఇంద్ర అనేటువంటి ఈ శబ్దం మిగిలింది. సో అయితే ఏకారము ఏకారం ఏ విధంగా తయారవుతుంది? ఆ ప్లస్ ఈగా తయారవుతుంది. సో ఇక్కడ ఏం చేయాలి మనము? ఆ అనేటువంటి అక్షరము, ఈ అనేటువంటి అక్షరం, అంటే ఈ ఫార్ములాలో ఆ ప్లస్ ఈ అయినా ఏఏ, ఆ ఆ ప్లస్ ఈ అన్న ఏఏ, ఆ ప్లస్ ఈ అన్న ఏఏ, ఆ plus ఈ is equal to ఏఏ. ఏదైనా సరే ఈ నాలుగు ఫార్ములాలో ఏదైతే సూటబుల్ అవుతుందో దాన్ని మాత్రమే మనము ఇందుట్లో ప్రత్యేకించాలి. ఆ పైగా నేను ఏం చేశానంటే ఏ యొక్క వర్ణము అంటే ఏ యొక్క ఇక్కడ చూసిన చూసారండి, ఈ ఫార్ములా ప్రకారం రెండు పదాలు ఆల్రెడీ నేను రాసేసాను, ఆల్రెడీ రాసేసాను. అంటే ఫస్ట్ ఫార్ములాకి సంబంధించినటువంటి వర్డ్ సి అంటే ఏం ఏం చేయాలండి, ఆ ప్లస్ ఈ అనేటువంటిది యాడ్ అవుతుంది. అప్పుడు ఇప్పుడు మనం ఏం చేయాలంటే రాజ్ అనేటప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఆకారం ఉంది, మీకు చెప్పాను ఒకసారి. వర్ణాల యొక్క అంటే వర్ణం యొక్క నిర్మాణము అంటే అక్షరం యొక్క నిర్మాణం రాసేటప్పుడు రాజ్ అనేటువంటి ఈ యొక్క శబ్దాన్ని అక్షర నిర్మాణం చేయాలి అంటే ఏం చేయమన్నాను? ర ర్ర ప్లస్ ఆకారం అంటే ర్రకేముంది? ఆకారం ఉంది. ఆ ప్లస్ జ ప్లస్ ఆకారం అంతే కదండి. జ దీనికి ఆకారం లేదు, ఆకారం ఉంది. ఈ విధంగా అనమాట. రాకి ఏముంది? ర్ర ప్లస్ ఆకారం, జ ప్లస్ ఆ. అలానే ఇక్కడ ఏమున్నట్టు జ ప్లస్ ఆ ఉంది, అంటే ఆల్రెడీ ఆ ఉందని అర్థం. అంటే ఇక్కడ ఇందుట్లో మనం ఇక్కడ మళ్ళీ ఆ పెట్ట అవసరం లే, రాజా ఆ అని పెట్ట అవసరం లే, ఆల్రెడీ ఆకారము ఇక్కడ ఆ ఉన్నట్టే లెక్క. సో ఇందుట్లో ఆ ఇక్కడ ఉంది కనుక సరిపోయింది, ఇది ఇక్కడ యాడ్ అయిపోయింది. ఓకే, అయితే ఈ ఈ ఈ అనేటువంటి ఈ యొక్క లెటర్ని ఈ ఈ లెటర్ ఎక్కడ పెట్టాలి? ఇక్కడ యాడ్ చేసి. చాలా సింపుల్ అండి, నేర్చుకుంటే ఇది తెలుసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం ఏమని ప్రత్యేకించాం ఇందుట్లోని? రాజ్ ప్లస్ ఇంద్ర రాజేంద్ర, రాజ్ ప్లస్ ఇంద్ర, ఆ plus ఈ is equal to ఏకారం కింద కన్వర్ట్ అవుతుంది. సో రాజేంద్ర, రాజ్ ప్లస్ ఇంద్ర రాజేంద్ర, ఇది దీని యొక్క ఫార్ములా. నెక్స్ట్ స్వేచ్ఛ అంటే ఇందుట్లో నేను చెప్పాను కనుక ఆల్రెడీ మీరు కూడా దీంట్లో మీరు చేసేయచ్చు సింపుల్గా. ఎందుకంటే ఎక్కడి వరకు మనం రాయాలి? ఈ స్వే అనేటువంటి అక్షరం వరకు ఉంది కనుక ఇదొక శబ్దము, ఇదొక శబ్దము. సో ఇక్కడ ఏం చేస్తున్నాం? స్వ ప్లస్ చ చ అనేటువంటి శబ్దం ఉంది. సో మనం ఇప్పుడు ఏం చేయాలి? దీన్ని సంధి విచ్ఛేదం చేయాలి. ఏకారాన్ని ఏకారాన్ని చేయాలి అంటే ఈ ప్లస్ ఆ ప్లస్ ఈ. సో ఇక్కడ స్వ అనేటువంటిది ఆల్రెడీ ఉంది, ఆకారం ఉంది కనుక ఇందుట్లో ఆల్రెడీ ఇక్కడ ఓ ప్లస్ ఆ is equal to వా ఆల్రెడీ ఉంది కనుక, అంటే ఇక్కడ ఆకారము ఆ అనేటువంటి శబ్దం ఉంది కనుక ఇందులో మనం ఇంకా పెట్టవసరం లేదు. ఓకే, ప్లస్ ఈ అంతే కదండి. ఆ plus E is equal to A. So ఇక్కడ ఏమి ఏమి పెట్టాలి? ఈ. అప్పుడు ఏమవుతుంది? స్వ ప్లస్ ఇచ్చ స్వేచ్ఛ, స్వ ప్లస్ ఇచ్చ స్వేచ్ఛ. ఈ విధంగా మనము సంధి విచ్ఛేదము ఈజీ మెథడ్లో మనము పిల్లలు కూడా నేర్పించు. అలానే మనకి పిల్లలకైతే టెన్త్ క్లాస్ పిల్లలకైతే ఆల్రెడీ సంధి విచ్ఛేదం చేసే వాటి యొక్క మీనింగ్స్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. అంటే సంధి విచ్ఛేదం చేసిన తర్వాత వాటి గుర్తుపట్టమంటారు. కానీ TET వాళ్ళకి కానీ DSC వాళ్ళకి మాత్రము కంపల్సరీ దీన్ని సంధి విచ్ఛేదం చేయాలి. లేదంటే వాళ్ళు ఏం ఏమంటారు అంటే ఇది ఏ సంధి అని కూడా అడుగుతారు. ఒక విధంగా రాజేంద్ర అనేటువంటిది కిస్ ప్రకారక సంధి అని అన్నాను అనుకోండి. ఈ ఏక మనము ఏ సంధి అని చెప్పగలం? ఇక్కడ ఏకారం మాత్రం చూస్తే ఇది గుణసంధి. ఖచ్చితంగా ఏకార మాత్ర కానీ, ఓకార మాత్ర కానీ, అరుకార మాత్ర కానీ, దాని రీకార మాత్ర, ఈ మూడిట్లో ఏది ఉన్నప్పటికీ కూడా అది గుణసంధే. అది గుణసంధే హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ ఏ ఏ ఒత్తు ఏ ఏది ఉన్నప్పటికీ కూడా. సో ఇక్కడ ఈకారం ఆకారం కానీ ఈకారం కానీ ఊకారం కానీ దీర్ఘసంధి అని హండ్రెడ్ పర్సెంట్ ఏ విధంగా అయితే చెప్పామో అలానే ఏకారం కానీ ఓకారం కానీ రీకారం కానీ ఈ మూడు ఒత్తులు ఎక్కడైతే కనబడతాయో అది ఏ సంధి? గుణసంధి. ఈ విధంగా TET వాళ్ళు కానీ DSC వాళ్ళు కానీ ఒకవేళ సంధి ఇచ్చి దీన్ని ఏ సంధి, గుణసంధ, ఎనసంధ, లేకుంటే వృద్ధి సంధి అని అడిగితే ఆన్సర్ ఇస్తే ఇక్కడ ఏకారం ఉంటే ఏ సంధి అండి? గుణసంధి. గుణసంధి అని మనం ఈజీగా మనం చెప్పొచ్చు. గుణసంధి అని దీన్ని ఈజీగా మనము చెప్పొచ్చు. Okay, right. అయితే మరి ఇది గుణసంధి అనేటువంటిది మనకి ఆల్రెడీ మనకి అర్థమైపోయింది, మీకు కూడా అర్థమైపోయింది అని అనుకుంటూ ఉన్నాను. తర్వాత మరి ఏం చేద్దామంటే రెండవ దానికి వద్దాం, కమలేస్. ఇందులో ఏముందంటే శబ్దం అండి? కమలేస్. కమలేస్ అంటే కమలేస్ అనేటువంటి శబ్దంలో ఎక్కడ ఉందండి? లా అనేటువంటి ఆ లెటర్ మీద పైన ఏకారము ఇందుట్లో ఉంది. సో ఇక్కడ మనం ఐడెంటిఫై చేస్తాం కనుక ఎక్కడ వరకు రాయాలండి? ఇక్కడ వరకు ఒక శబ్దము స్ అనేటువంటి శబ్దము. సో ఇక్కడ మన సంధి విచ్ఛేదం చేసేటప్పుడు కమాల్ ప్లస్ ష మిగిలింది. సో దీని ఏకారాన్ని మనం ఇప్పుడు ఏం చేయాలి? సంధి విచ్ఛేదం చేయాలి. సంధి విచ్ఛేదం చేయాలి కనుక ఆల్రెడీ నేను ఈ యొక్క ఫార్ములా ఎదుర్కొంటేనే రాశాను ముందుగానే, సింపుల్గా మీరు అర్థం చేసుకుంటారు అని. చూడండి, ఆ ప్లస్ ఈ యాడ్ అవుతుంది. సో ఇక్కడ ఏముంది? ఆల్రెడీ ఆ ఉంది. సో ఇక్కడ ఏం పెట్టాలి? ఈ రెండు ఈ ఈస్ అంటే ఇక్కడ ఈస్ అని వస్తుంది, ఇక్కడ ఈస్ అని వస్తుంది. ఇక్కడ ఆల్రెడీ ఆకారం ఇందుట్లో ఉంది కనుక మనం ఇంకా పెట్ట అవసరం లేదు. అదే ఇక్కడ ఆకారం ఉంటే కనుక ఆకారం కంపల్సరీ పెట్టాలి. సో ఇక్కడ ఆకారం లేదు కనుక, దీర్ఘ మాత్రం లేదు కనుక, ఆకారం ఉంది కనుక ఇందుట్లోనే కమల్ ప్లస్ ఇక్కడ ఏముందండి? ఈ బడి ఈ is Kamal plus is Kamlesh.
చూసారండి, కమల్ ప్లస్ is Kamlesh. ఈ విధంగా మనము ఈ యొక్క సంధి విచ్ఛేదము ఈజీగా చేయవచ్చు. అలానే ఇది ఏ సంధి అంటే మనము ఈజీగా గుర్తుపట్టవచ్చు పట్టవచ్చు కదండి. ఎందుకంటే కమలేశ్ అని ఏకారంతో ఉంది. ఏకారంతో ఉంటే అది ఏ సంధి? హండ్రెడ్ పర్సెంట్ గుణసంధి. ఏ సంధి కాదు, దీర్ఘ సంధి కాదు, ఎన్న సంధి కాదు, వృద్ధి కాదు, అయాది సంధి కాదు, హండ్రెడ్ పర్సెంట్ గుణసంధి. సో ఈ యొక్క ఫార్ములా, ఈ ట్రిక్స్ మీరు మైండ్లో పెట్టుకుంటే మనం ఈజీగా ఈ యొక్క శబ్దాన్ని చూసే మనం ఏ సంధి అనేటువంటిది ముందుగానే మనము నిర్ధారణ చేయొచ్చు. దేన్ని బట్టి అంటే ఈ ఏకార మాత్రలు, ఆకార మాత్రలు చూసండి. ఆకార మాత్ర వస్తే దీర్ఘ సంధి, ఈకారం వస్తే దీర్ఘ సంధి, ఊకారం వస్తే దీర్ఘ సంధి, ఏకారం వస్తే గుణసంధి, ఓకారం వస్తే గుణసంధి, రీకారం వస్తే గుణసంధి. సో ఇది మాత్రము ఈ ఈ గుర్తుపెట్టుకోండి. ఏకారం ఉన్నా ఓకారం ఉన్నా గుణసంధి, రీకారం ఉన్నా గుణసంధి అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. కాకుంటే సంధి విచ్ఛేదం చేసేటప్పుడు ఈ ఫార్ములా ఏది పెట్టాలి అనేటువంటిది కొంచెం మీరు తడబడతారు. సో అందుకని దీన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో ఇప్పుడు రెండవది మనం చూద్దాం. దివ్యేస్ అనేటువంటిది ఉంది. చూసారండి, దివ్యేస్ ఇందులో ఎక్కడ ఉందండి? ఏకారం ఇక్కడ ఉంది, యా మీద కూర్చుంది, దివ్యేస్, దివ్యేష్ అనేటువంటిది. సో దీన్ని ఏ విధంగా ఇక్కడ వరకు మనం ఏం చేయాలి? ఈ యొక్క శబ్దాన్ని రాసుకోవాలి. దివ్య ప్లస్ ష అనేటువంటి శబ్దం ఉంది, అంటే లెటర్ ఉంది అందుట్లో. సో దీన్ని సంధి విచ్ఛేదం చేసాం. అయితే ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? ఈ ఫార్ములే ప్రతి ఈ ఫార్ములే మనము ప్రత్యేకించాలి. ఎందుకంటే ఆల్రెడీ దీన్ని ఎదుర్కొంటే నేను రాశాను కనుక ఏమి రాయాలండి? ఆ ప్లస్ ఆ ప్లస్ ఈ అనేటువంటిది. సో ఆల్రెడీ ఇక్కడ ఆ ఆకారం ఉంది కనుక ఆల్రెడీ ఇక్కడ ఇంకా అవసరం లేదు, మనం తీసేయచ్చు. ఆకారం ఇందులో యాడ్ అయ్యి ఉంది కనుక. సో ఈ అనేటువంటిది ఈ యొక్క లెటర్ ఇందుట్లో ప్రత్యేకించాలి. అప్పుడు ఏమవుతుందండి? ఇక్కడ ఆ plus ఈ is equal to A. So Divya plus is, Divya plus is, ఈ విధంగా దాన్ని సంధి విచ్ఛేదం మనము చేయవచ్చు. ఓకే సార్, నెక్స్ట్ రెండవ దానికి వద్దాం, మూడవ దానికి వద్దాం. చూడండి, మహ మహేంద్ర, మహేంద్ర, మహేంద్ర అనేటువంటి శబ్దం ఇందుట్లో ఉంది. సో మనం ఎక్కడి వరకు రాయాలి? మీరు చెప్పాలి వెంటనే. మహ వరకు రాయాలి. ఇంద్ర ఈ యొక్క రెండవ శబ్దం. మొదటి శబ్దం చూడండి, మహ ప్లస్ ఇంద్ర అనేటువంటి రెండు శబ్దాలు మనం డివైడ్ చేసాం. ఏకారాన్ని ఇప్పుడు మనము సంధి విచ్ఛేదం చేయాలి. చేయాలంటే ఆ ప్లస్ ఈ, ఆ ప్లస్ ఈ. చూడండి ఇక్కడ ఆ ప్లస్ ఈ అనేటువంటిది ప్రత్యేకించాం. సో ఇక్కడ చూడండి, ఆ అంటే దీర్ఘ బడి మాత్ర. సో ఇక్కడ ఏం చేయాలి? అప్పుడు ఆకారం పెట్టాలి. ఆకారం పెట్టాలి అంటే ఈ లెటర్ రాయకూడదు, మాత్ర చిహ్నం మాత్రం మనం పెట్టాలి. సంధి ఫస్ట్ దాంట్లో నేను చెప్పాను ఆల్రెడీ, ఫస్ట్ దాంట్లో ఇక్కడ మాత్రము ఆకార మాత్ర మాత్రమే పెట్టాలి. ఈ ఆకార మాత్ర కింద ఇక్కడ కన్వర్ట్ అయింది ఆ మహా ప్లస్ ఈ లెటర్ ఇక్కడికి యాడ్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందండి? మహా ప్లస్ ఇంద్ర, మహా ప్లస్ ఇంద్ర, మహా ప్లస్ ఇంద్ర అనరు. దాన్ని కూడా మనం దాన్ని బట్టి కూడా మనం సంధి విచ్ఛేదంలో ఈ విధంగా చేయొచ్చు. మహ అనేటువంటి పదము, మహ అంటే గొప్ప, గొప్ప అంటే ఇక్కడ మహ అనేటువంటిది రాదు. మహా ప్లస్ ఇంద్ర, మహేంద్ర. ఈ విధంగా మనం సంధి విచ్ఛేదము చేయవచ్చు. నెక్స్ట్ ఇదే ఫార్ములా ఆ ప్లస్ ఈఏ. అయితే ఇందులో చూడండి, యథేష్ట, యథేష్ట అంటే యద్ ప్లస్ స్ట్, దీన్ని మనము డివైడ్ చేయాలి. యద్ ప్లస్ స్ట్ అనేటువంటి లెటర్స్ రాస్తాం. ఇంకా మనము ఏకారాన్ని సంధి విచ్ఛేదం చేయాలి అంటే ఇదే ఫార్ములా ఆ ప్లస్ ఈ. సో ఆ ఉంది కనుక దీర్ఘ బడి ఆకారం మాత్ర కనుక ఇదిగో ఆకారం మాత్ర పెట్టాం. యదా, యదా. సో ఈ లెట్ ఈ లెటర్ ఎక్కడికి వెళ్ళిపోతుందండి? ఇక్కడ యాడ్ అయిపోతుంది. ఇష్ట, యదా ప్లస్ ఇష్ట, యథేష్ట, యథేష్ట, యదా ప్లస్ ఇష్ట, యథేష్ట. ఈ విధంగా సంధి విచ్ఛేదము సింపుల్గా మనము ఈ యొక్క ఫార్ములా బట్టి, ఈ ట్రిక్ని బట్టి మనము ఈ సింపుల్గా చెప్పవచ్చు. అదేవిధంగా పిల్లలకు కూడా వీళ్ళకి ఈ విధంగా చేయండి, ఏకారం మాత్రం ఈ విధంగా పెట్టండి అంటే పిల్లలు కూడా సింపుల్గా వారు నేర్చుకుంటారు. రాయడానికి కూడా వాళ్ళు చాలా ఇష్టం చూపిస్తారు. అలాగే లాస్ట్ది చూద్దాం చూడండి. లాస్ట్ దాంట్లో రమేష్, రమేష్ అనేటువంటి ఈ శబ్దానికి మా మీద ఏకారం ఉంది. మా అనేటువంటి అక్షరం మీద ఏకారం మాత్రం ఆల్రెడీ ఇందుట్లో ఇక్కడ కనబడుతుంది, రెడ్ మార్క్లో ఉంది చూడండి. అరే ఒక రెడ్తో నేను మీకు అర్థమవడం కొరకు రెడ్ మార్క్తో అక్కడ ఏకారాన్ని రాశాను. ఏకారం ఉంది మాకి. అయితే ర ర రమ్ అనేటువంటి ఈ యొక్క లెటర్, తర్వాత ష అనేటువంటి ఈ లెటర్, ఈ రెండు కూడా పనిచేసాం ప్లస్కి. ఈ ఏకారాన్ని సంధి విచ్ఛేదం చేయి చేయాలి అంటే ఆ ప్లస్ ఈ ఇక్కడ ఆల్రెడీ రాశాను. అంటే ఇక్కడ ఏం పెట్టాలి? ఆ ప్లస్ ఈ. సో ఆకారము రమా రమేష్, రమా ప్లస్ is, Rama plus is Ramesh, Rama plus is Ramesh. ఈ విధంగా దీన్ని సంధి విచ్ఛేదము మనం చేయవచ్చు. తర్వాత చూడండి లంకేష్, లంకేష్ కూడా అంతే. ఎక్కడి వరకు ఉందండి? ఇక్కడ వరకు మనము ఈ లెటర్ని రాసుకోవాలి. లంక్ ప్లస్ ష అనేటువంటి ఈ యొక్క లెటర్ ఉంది. అయితే ఈ ఏకారాన్ని మనము సంధి విచ్ఛేదం చేయాలి కనుక ఇదేమొస్తుందండి? ఆ ప్లస్ ఈ అనేటువంటిది. సో ఆ అనేటువంటి ఆకా ఈ యొక్క లెటర్ ఇక్కడికి ఉండదు కనుక ఆకార మాత్ర వస్తుంది కనుక ఆకార మాత్ర రాశాను. ఇక్కడికి అయిపోయింది, ఆకార మాత్ర తీసేసాను. ఈ అనేటువంటి ఈ యొక్క లెటర్ని డైరెక్ట్గా మనము ఇక్కడికి ప్రత్యేకించాం. ఈ విధంగా పెడితే ఈ అయ్యింది. అప్పుడు లంకా ప్లస్ is Lankesh, Lanka plus is Lankesh అనేటువంటి ఈ యొక్క రెండు ఈ యొక్క రెండు శబ్దాల కలయిక వలన లంకేష్ అనేటువంటి ఒక శబ్దము ఏర్పడింది. దీన్నే సంధి విచ్ఛేదము అని అంటారు. దీన్నే సంధి విచ్ఛేదము అని మనము మనం చెప్పుకుంటాం. అయితే మనము తర్వాత మనకి వీడియో లెంత్ అవుతుంది కనుక మరి తర్వాత నెక్స్ట్ క్లాసులో నేను ఓకారకు మాత్రకు సంబంధించినటువంటిది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంతవరకు మరి ఈ పైన ఇచ్చినటువంటిది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత దీని కంటిన్యూషన్ మళ్ళీ ఉంటుంది. తర్వాత దీన్ని కంటిన్యూషన్ చేసుకొని మరి దీన్ని చూసినట్లయితే చాలా ఈజీవంతంగా అర్థమవుతూ ఉంది. సో దీన్ని బట్టి మీరు మరి అర్థం చేసుకున్నారనుకుంటున్నాను. మీరు దీన్ని కూడా నోట్స్లో మీరు రాసుకుంటున్నారని స్క్రీన్ షాట్ కూడా మీరు తీసుకున్నట్లయితే చాలా మరి ఈజీగా మనము నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఒక డౌట్లు వస్తే మరలా ఆ స్క్రీన్ షాట్ తీసింది మనం ఒకసారి మనం చూసినట్లయితే మనకు అర్థమవుతుంది కనుక మరి ఇవన్నీ కూడా మరి జాగ్రత్తగా మీరు వింటున్నారని, అవగాహన చేసుకుంటున్నారని నేను అనుకుంటూ ఉన్నా. Thank you sir. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మనం కలుద్దాం. Okay sir, thank you.